ఒక మడుగులో మూడు చేపలు ఉన్నాయి. అవి ప్రత్యేకమైన గుణాలను కలిగి ఉన్నాయి. వాటి కథే ఇది. నీలిరంగులో ఉన్న చేప పేరు దీర్ఘదర్శి. దీనికి ముందుచూపు చాలా ఎక్కువ. రెండవది ఆరెంజ్ రంగులో ఉంది కదా, అదే. దాని పేరు ప్రాప్తకాలజ్ఞుడు. ఇది సమయస్ఫూర్తితో వ్యవహరిస్తుంది. ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో బాగా తెలుసు. ఇక మూడవది దీర్ఘసూత్రుడు. ఇది మంద బుద్ధి కలది, ఏం జరుగుతుందిలే అని ధీమాగా ఉంటుంది. ఆ మూడు చేపలు చాలా స్నేహంగా ఉండేవి. దీర్ఘదర్శి మనమడుగులో తక్కువ నీరుంది. రానున్నది వేసవి కాలం. మడుగు ఎండిపోయే ప్రమాదం ఉంది. కొన్ని చేపలు వచ్చిపోవడం జరుగుతుండడంతో పక్కనే కాలువ ద్వారా వెళ్లేందుకు వీలున్న పెద్ద సరస్సున్నట్లుంది. అక్కడికి వెళ్ళిపోవడమే మంచిదని స్నేహితులతో చెప్పింది. ఇలాంటి సమయం కోసమే జాలర్లు చూస్తుంటారు. ప్రాప్తకాలజ్ఞుడు వచ్చేప్పుడు చూద్దాంలే అంది. దీర్ఘసూత్రుడు నీకు అన్నింటికి తొందరే అనేలోగా వేటగాడు వలతో కనిపించగానే దూరంగా వెళ్ళిపోయాయి. దీర్ఘదర్శి మరలా చెప్పి చూసింది, అవి వినలేదు. మరోసారి ఎక్కువ చేపలను గమనించి జాలరి వల వేశాడు. బ్రతుకుజీవుడా అని ఎలాగోలా ఆ రోజుకు తప్పించుకున్నాయి. నా దగ్గరే తప్పించుకుంటారా, రేపు చెప్తా మీ పని అంటూ వెళ్ళాడు. ఆ భయంతో మరుసటి రోజు మీరు వచ్చినా రాకపోయినా నేను మాత్రం వెళ్తున్నా అని దీర్ఘదర్శి వెళ్ళిపోయింది. జాలరి మరలా వచ్చాడు. వలవేసే అవకాశం ఇవ్వకుండా ప్రాప్తకాలజ్ఞుడే ముందుగా వలదగ్గరికి గెంతి మరలా నీటిలోకి దూకి ఆ రోజు తప్పించుకున్నాడు. అలవాటు పడిన జాలరి మనల్ని పట్టుకునేంత వరకు వదలడని భావించిన ప్రాప్తకాలజ్ఞుడు దీర్ఘసూత్రుడిని రమ్మంది. 2 రోజులు మనల్ని పట్టలేకపోయాడు, అతడు నన్నేమి చేయలేడు. వల చూశావా, అదొక వల, అతనొక జాలరి. వెళ్ళు వెళ్ళు, నేను రాను అంది. ఈ వల వేస్తుంటే 2 రోజులు తప్పించుకున్నారు. దీనితో లాభం లేదని వేరే వలతో జాలరి వచ్చాడు. చక్కగా దీర్ఘసూత్రుడిని వలలో బంధించి ఒడ్డుకు లాగేశాడు. ముందుచూపు ఉండాలి. అది లేదు. సమయస్ఫూర్తెనా ఉండాలి. అదీ లేదు. కనీసం పక్కవాళ్లు చెప్పునప్పుడైనా వినాలి కదా. ఏదీ లేకపోతే ఇలాగే ఉంటది మరి.